మళ్ళీ చిన్న చిన్న సమస్యలకు సంబంధించినవి అది దాన్ని తప్పకుండా మరి ఈ యొక్క రెవెన్యూ సదస్సుల ద్వారా ఇచ్చినటువంటి అప్లికేషన్స్ అన్ని కూడా పరిష్కారం అయితే అని చెప్పేసి నేను కూడా భావిస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మన
మరి దానిలో పెట్టారని మనకు రామదాస్ కూడా విలేజ్ అతను రైతు మనకు సాదా బైనామాలో 12 గుంటలు కొనుగోలు చేసింది వాస్తవమే సార్. అయితే ఆ 6 గుంటలు మాత్రమే ఆయన ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది సార్. పొజిషన్లో కూడా ఉన్నాడు సార్ అతను. దాని ప్రకారం మనం ఇప్పుడు మళ్ళీ వాళ్ళ స్టేట్మెంట్ తీసుకొని నోటీస్ ఇచ్చి ఫార్మాలిటీ కంప్లీట్ చేసి వాళ్ళకు న్యాయబద్ధంగా ఆయనకు రావాల్సిన 12 గుంటలపై చర్య తీసుకొని వాళ్ళది అమలు చేస్తాం సార్.
ఇప్పుడు మన ఈ భూభారతి
హైదరాబాద్ లో కనీసం 12-18 సంవత్సరాల నుంచి మా భూమి ఉండేది కానీ మేము కబ్జా మీద ఉన్నాము, కానీ అది పట్టా మా మీదే లేదు. భూమి మాత్రం మేమే చేసుకుంటున్నాము. కానీ మిగతా వాళ్ళ పేరు మీద ఉంది, వాళ్ళని చేపిమని ఎన్నో కాళ్ళ బతిలాడినా కూడా వాళ్ళు చేస్తలేరు. రైతు బంధు తింటున్నారు, అన్ని తింటున్నారు. మా మీద లేదు, మా మీద లేదు అని అన్ని పంపితే సర్పంచ్ కాడ పంచాయతీ అయినాయి, అన్ని గ్రామంలో పంచాయతీ అయినాయి, కులంలో పంచాయతీ అయినాయి. అది ఇంతవరకు కూడా తేలలేదు. పాత మండలంలో కౌడిపల్లి మండలం కాడ నుంచి తిరుగుతున్నాం, ఇంతవరకు కూడా ఎక్కడికి పోలే. మీ సేవ పోమంటే మీ సేవలు మండలానికి పోమంటారు, మండలం నుంచి మీ సేవ పోమంటారు.
అసెంబ్లీలో ఎమ్మెల్యే గారు కూడా నన్ను వచ్చి అడిగారు.